Hi everyone, welcome to Vanitha's Happy Home. ఇవాళ వీడియోలో సగ్గుబియ్యంతో పుడింగ్ చేసి చూపిస్తాను. చాలా ఈజీగా క్విక్గా ప్రిపేర్ చేసేయచ్చు, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నార్మల్గా సేమియా పరమాన్నం ప్రిపేర్ చేసినప్పుడు సగ్గుబియ్యం యాడ్ చేస్తూ ఉంటాం కదా, పిల్లలు ఆ సగ్గు బియ్యాన్నే సెపరేట్గా స్పూన్లోకి తీసుకుని చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. అదే సగ్గు బియ్యంతో ఇలా పుడింగ్ చేస్తే ఇంకెంత ఇష్టపడతారు చెప్పండి. సో ఇంకా లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ఫస్ట్ వన్ కప్ సగ్గుబియ్యాన్ని టెన్ మినిట్స్ అయితే సోక్ చేసుకోవాలి. నేను పుడింగ్ కోసం చిన్న సైజ్ సగ్గుబియ్యాన్ని తీసుకుంటున్నాను. మీ దగ్గర ఇవి లేకపోతే నార్మల్గా కొంచెం పెద్ద సైజులో ఉండే సగ్గుబియ్యాన్ని కూడా తీసుకోవచ్చండి. ఈ సగ్గుబియ్యం మునిగేలా వాటర్ని యాడ్ చేసి ఒక టెన్ మినిట్స్ సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఈ సగ్గుబియ్యం నానేలోపు మిల్క్ని బాయిల్ చేసుకోవాలండి. అండ్ మనం ఏ కప్తో సగ్గుబియ్యం తీసుకున్నామో ఆ కప్తోనే మిల్క్ని మెజర్ చేసుకుని థిక్ ప్యాన్లో యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పు సగ్గుబియ్యానికి సిక్స్ కప్స్ వరకు మిల్క్, టూ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే వాటర్ని స్కిప్ చేసి వన్ కప్ సగ్గుబియ్యానికి ఎయిట్ కప్స్ మిల్క్నే యూజ్ చేయొచ్చండి. ఆ మిల్క్ బాయిల్ అయ్యేలోపు ఒక హాఫ్ కప్ మిల్క్లో టూ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసి లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. అండ్ నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ కూడా చిన్నగా చాప్ చేసుకుని సైడ్ పెట్టుకోండి. నేనైతే బాదం క్యాషు ఒక హాఫ్ కప్ వరకు తీసుకున్నాను. అండ్ ఈ డ్రై ఫ్రూట్స్ని అస్సలు గీలో రోస్ట్ చేయకండి. మనం పుడింగ్ చేస్తున్నాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు మీరు రోస్ట్ చేసిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తే మొత్తం గ్రీజీగా అయిపోయి మనం తిన్నప్పుడు కూడా నోటికి అంటుకుంటూ ఉంటుంది. మిల్క్ బాయిల్ అయ్యేలోపు సగ్గుబియ్యం కూడా నాని ఉంటాయి. ఇంకా నెక్స్ట్ మిల్క్ అయితే ఓవర్గా బాయిల్ అవ్వక్కర్లేదండి, జస్ట్ రెండు పొంగులు పొంగితే సరిపోతుంది. అలా మిల్క్ బాయిల్ అయినప్పుడు మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా యాడ్ చేసి ఉడకబెట్టుకోవాలి. సగ్గుబియ్యం ఎక్కువ టైం అయితే తీసుకోదు, చాలా ఫాస్ట్గానే ఉడికిపోతాయి ఆల్రెడీ నాని ఉండడం వల్ల. మీరు సగ్గుబియ్యం సోక్ చేయడం మర్చిపోతే అవి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. అండ్ ఇలా సగ్గుబియ్యం సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత షుగర్ని యాడ్ చేయాలి. టూ కప్స్ షుగర్ని అయితే యాడ్ చేస్తున్నాను. మనం ఏ కప్తో సగ్గుబియ్యం తీసుకుంటామో ఆ కప్కి టూ కప్స్ షుగర్ మెజర్మెంట్ అండి. వన్స్ షుగర్ మెల్ట్ అయిన తర్వాత కస్టర్డ్ పౌడర్ మిల్క్లో మిక్స్ చేసాం కదా, ఆ మిల్క్ని ఇందులో యాడ్ చేస్తాము. అలా యాడ్ చేసినప్పుడు మిక్స్ చేస్తా యాడ్ చేసుకోవాలి, లేదు అంటే మరలా ఉండలు కట్టే అవకాశం ఉంటుందండి. ఈ కస్టర్డ్ పౌడర్ కొంచెం కన్సిస్టెన్సీ థిక్గా అవడం కోసం యాడ్ చేస్తాము. మీకు కస్టర్డ్ పౌడర్ వేయడం ఇష్టం లేదు అంటే స్కిప్ చేసేసి మీరు మిల్క్ క్వాంటిటీ తగ్గించేసుకోండి. అప్పుడు నార్మల్గానే సగ్గు బియ్యానికి కొంచెం జెల్ కన్సిస్టెన్సీ ఉంటుంది కాబట్టి అది ఎలా అయినా పుడింగ్ కిందే ఫామ్ అవుతుంది. అండ్ అలా కస్టర్డ్ పౌడర్ స్కిప్ చేస్తే ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని అయితే యాడ్ చేసుకోండి. నేను కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసిన తర్వాత చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేశాను. అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ బాయిల్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఈ సగ్గుబియ్యం పూర్తిగా చల్లారిన తర్వాత బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక వన్ అవర్కి కూల్ అయ్యి పుడింగ్ అయితే రెడీ అయిపోతుంది. ఈ సగ్గుబియ్యాన్ని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే పాయసంలా కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. వేడివేడిగా ఈ సగ్గుబియ్యం కన్సిస్టెన్సీ పాయసంలానే ఉంటుందండి. చల్లారేసరికి కొంచెం కన్సిస్టెన్సీ థిక్ అవుతుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి తీసేసరికి జెల్గా ఫామ్ అయ్యి పుడింగ్ అయితే రెడీ అయిపోతుంది. మీరు ఏ కన్సిస్టెన్సీలో తిన్నా సరే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. నేను సేమియా, పరమాన్నం ఏది ప్రిపేర్ చేసినా సరే బబ్లీ వాటిలో ఉన్న సగ్గుబియ్యాన్ని సెపరేట్గా తీసి ఇష్టంగా తింటుంది. సర్లే ఓన్లీ సగ్గుబియ్యంతోనే ప్రిపేర్ చేసి చూద్దామని ఇలా ట్రై చేశాను. చాలా బాగా కుదిరింది. అందుకే ఈసారి వీడియో తీసి మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. అండ్ ఈ సగ్గుబియ్యం పుడింగ్ని ఇంకా డిఫరెంట్గా ఎలా చేసుకోవచ్చో కూడా నాకున్న ఐడియాస్ని మీతో షేర్ చేసుకుంటాను. కస్టర్డ్ పౌడర్ ప్లేస్లో కార్న్ఫ్లోర్ యాడ్ చేయొచ్చు. అసలు ఈ కస్టర్డ్ పౌడర్ కార్న్ఫ్లోరే వద్దు హెల్తీగా అనుకుంటే ఓట్స్ని పౌడర్ చేసి ఆ పౌడర్ని యాడ్ చేయొచ్చు జెల్ కన్సిస్టెన్సీ కోసం. అసలు షుగర్ వద్దు అనుకుంటే బెల్లాన్ని రీప్లేస్ చేయొచ్చు. అసలు మిల్క్ యాడ్ చేయకుండా వాటర్లోనే సగ్గుబియ్యాన్ని కూడా బాయిల్ చేసేయచ్చు. ఇలా మనకి నచ్చినట్టుగా ఎలాగైనా చేసుకోవచ్చండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. Thank you for watching.